అండ్ ఎన్టీఆర్ గారు ఇంకొక ఫుల్ లెంత్ movie దేవర.
అవును.
అండ్ మనం నార్త్ సైడ్ చూసుకున్నట్టయితే అండ్ కరణ్ జోహర్ అండ్ అనిల్ తడాని అండ్ ఏ ఏ ఫిలిమ్స్ వాళ్ళైతే ఈ సినిమా హక్కులను అయితే థియేటర్ల హక్కులను అయితే సొంతం చేసుకున్నారు.
అవును. అవును.
వాళ్ళు చిన్న సంస్థ కాదు అది, అంటే మొహమాటానికి ఫ్రెండ్షిప్ వద్ద తీసుకునే సంస్థ కాదు, చాలా పెద్ద సంస్థ.
అవునవును. అవును.
ఎలా అనిపిస్తుంది ఇంత పెద్ద సంస్థ దేవరా సినిమా తీసుకుంది కదా?
దేవరా అంత సంస్థ తీసుకెళ్ళిందంటే అంతా కూడా ఎన్టీఆర్ అన్న మీద ఉన్న నమ్మకం ఉన్నది అంతా కూడా. నట స్వరూపాన్ని చూసి తీసుకుంటారన్న ఎవరైనా సరే. సో ఏంటంటే దీంతో మిగతా సినిమాలతో పోలిస్తే దేవరా అన్నది ఆ మాట కానీ స్లాంగ్ కానీ ఇవి కూడా ఒక చేంజ్ ఉందన్న ఇంకా చాలా మటుకి. ఆ ఫైట్స్ కానీ ఫైట్ సీన్స్ కానీ ఇంకా చూడాలన్న. ఇంకా మొత్తం ట్రైలర్ విధంగా చూస్తుంటే రక్తపాతం కింద జరుగుతుందన్న, అంత గొడవలు గట్రా జరుగుతున్నాయి. చూడాలన్న ఇప్పుడు ఎలా ఉంటుంది అని చూపించుకో.
ఓకే. అంటే దేవర సినిమాలో పార్ట్ 1 పార్ట్ 2 ఉన్నప్పటికీ చాలామంది అంటే తండ్రి కొడుకుల కాంబినేషన్ అంటే డ్యూయల్ ఉంటుంది, తండ్రి కొడుకు ఎన్టీఆర్ గారు చేస్తారు అన్నట్టు వినపస్తుంది మనకి. ఓకే, డబల్ యాక్షన్ ఉంటే ఎలా ఉంటుంది?
తీరా చూస్తే మనం పాత సినిమాలు చూస్తే అరవింద్ సమేతలాగా తండ్రి అన్న ఒక ఎమోషనల్ టాక్స్ చూసారన్న మనం ఎలా చేసామో అన్న టైమింగ్ కానీ అన్న యాక్షన్ కానీ యాక్షన్ సీక్వెన్స్ కానీ చెప్పాల్సిన అవసరం లేదు. సో ఏంటంటే దేవర్లా ఉంటే ఇంకా అది ఇంకా సినిమా ఎక్కడ దాకా వెళ్తే చెప్పలేం. ఆల్రెడీ గ్లోబల్ స్టార్ అన్న ఇది తీసుకున్నాడు, నంది అవార్డు తీసుకున్నాడు కాబట్టి చూడాలన్న ఇప్పుడు ఎలా ఉంటుందో. కంపల్సరీగా అన్న అయితే ఇంకా టాప్లో ఎక్కిపోతుంది ఇంకా మామూలు.
ఓకే. అండ్ ఇంకొక విషయానికి వస్తే దాదాపు అంటే మంచిగా ఫ్రీ రిలీజ్ బిజినెస్ దాదాపు మంచిగా ఒక 300 కోట్లతో జరగవచ్చు అంటున్నారు దేవరాకి.
అవునవును, కంపల్సరీగా అండి.
జరుగుతుందంటారా?
దాంట్లో అయితే ఆశ్చర్యం అయితే లేదన్న. 1000 కోట్లు వెళ్ళినా సరే ఆశ్చర్యం అయితే లేదు.
ఓకే.
ఇంకా అన్న సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా మీ థియేటర్లో చూస్తేనే తెలుస్తుంది తప్ప.